అందరికీ నమస్తే, నేను మీ పావని గౌడ్. KCR గారు బయటికి వస్తలేరు బయటికి వస్తలేరు అని మొరిగిర్రు సన్నాసులు. బయటికి వచ్చి ఒక్క మాట మాట్లాడగానే గజ్జ గజ్జ వణికి కయ్య కయ్య ఏ విధంగా ఒర్రుతారో ఒక్కసారి ఇందా.
నువ్వు ఈరోజు సంవత్సరం పూర్తి కాకముందే మా మీద పడేడుస్తున్నాడు.
సంవత్సరానికి ఎన్ని రోజులు ఉంటాయో కూడా తెలియనోడు ముఖ్యమంత్రి అయినందుకు telangana ప్రజల దౌర్భాగ్యము. వంద రోజులు అన్నాడు, నాలుగు వందల ఇరవై హామీలను ఇచ్చిండు. నాలుగు వందల ఇరవై రోజులు అయిపోయినా కూడా నాలుగు వందల ఇరవై హామీలను నెరవేర్చలేని చవట సన్నాసి దద్దమ్మ పనికి మాలిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే మన telangana లోని ఈ గుంపు మేస్త్రి.
ఉపాధి హామీ కూలీలకు కూడా ఇవాళ ప్రతి కుటుంబానికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చినాం.
ఎన్ని అబద్ధాలు మాట్లాడుతున్నాడు. అధికారంలోకి రావడానికి అబద్ధాలు మాట్లాడిండు, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అబద్ధాలే మాట్లాడుతాడు. ఏ నియోజకవర్గంలో ఇచ్చినావు? నీ సొంత కొడంగల్ నియోజకవర్గ ప్రజలకు గిట్ల ఇచ్చినావా ఉపాధి హామీ కూలీలకు పన్నెండు వేల రూపాయలను? ఎవరికి ఇచ్చినావు? ఎందుకు ఈ అబద్ధాలు? ఎందుకు ఈ పనికి మాలిన పసలేని ముచ్చట్లు?
సోషల్ మీడియాలో నాకు ఆయన పోటీ పెట్టానంట, ఆయనకు లైక్లు ఎక్కువ వచ్చినాయంట టిక్ టాక్ లో. అదేదో ముఖ్యమంత్రి చేసినోడు, కేంద్ర మంత్రి చేసినోడు ఇవాళ టిక్ టాక్ లో KCR Revanth Reddy పోటీ పెడితే ఆయనకు లైక్లు ఎక్కువ వచ్చినాయంటే నాకు తక్కువ వచ్చినాయంటే ఇవాళ వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడుతున్నారు.
అది టిక్ టాకో లేకపోతే ట్విట్టరో తేడా తెలియనోడు ముఖ్యమంత్రి అయినందుకు మా తలలు ఎక్కడ పెట్టుకోవాలో మాకు అర్థమైతలేదు. గుంపు మేస్త్రి లైకులు కాదు వచ్చింది, అక్కడ వచ్చింది మీ అఫీషియల్ హ్యాండిల్ ఏదైతే ఉందో, telangana congress హ్యాండిల్ ఏదైతే ఉందో, ఒక లక్ష ఎనభై రెండు వేల మంది మీ సొంత congress కార్యకర్తలు ఫాలోవర్స్ గా ఉన్న హ్యాండిల్లో KCR గారి ఫామ్ హౌస్ పాలన కావన్నా ప్రజా పాలన కావాలా అంటే ఫామ్ హౌస్ పాలననే కావాలి అని ఓట్లేసిండ్రు. అది నీ దౌర్భాగ్యం. అధికారంలో ఉండి కూడా నీ అఫీషియల్ హ్యాండిల్ నుంచి కూడా నీకు వ్యతిరేకత వచ్చిందంటే నీకెంత వ్యతిరేకత ఉన్నదో telangana రాష్ట్ర ప్రజలల్లా నీకు అర్థమవుతుంది. ఇక
నాలుగు నెలల నుంచి అంట ఆయన ఫామ్ హౌస్ లో వండుకొని గంభీరంగా చూస్తుండంట. వదిలి చూస్తున్నావా గంభీరంగా? అచ్చొచ్చిన ఆపోతులాగా నీ కొడుకులు అల్లుని ఊరు మీద వదిలినావు. మైసమ్మ అనేది జాంగిపీర్ల తరగ వదిలిన మేకపోతులాగా ఊరు మీద పడి మేస్తా ఉన్నారు నీ కొడుకు నీ అల్లుడు.
ఆయన ఫామ్ హౌస్ లో వండుకొని గంభీరంగా ఎవరిని చూస్తాడు? నిన్నే చూస్తారు రాబాయ్, నిన్నే చూస్తున్నాడు గంభీరంగా. నువ్వు పద్నాలుగు నెలల నుంచి అధికారంలోకి వచ్చి telangana రాష్ట్రాన్ని, telangana రాష్ట్ర ప్రజలను అచ్చచ్చిన ఆంబోతులు లెక్క నీ కుటుంబ సభ్యులు, నీ సోదరులు ఏ విధంగా దోచుకుంటున్నారో అవన్నీ చూసుకుంటా కూర్చుంటున్నాడు. telangana ప్రజలకు, లగచర్ల రైతులకు ఏ విధంగా అన్యాయం చేసిండ్రో అవన్నీ గాంభీరంగా చూస్తున్నాడు. ఎందుకు చూస్తున్నాడో, ఏం చేస్తున్నాడో, ఏం చేస్తాడో తొందరలో తెలియబోతుంది నీకే.
ఆయన గుడిలు దర్గాలకు తస్సీలు కప్పిండు, గుడిలకు పోయి దండాలు పెట్టిండు. ఏడ పెట్టినా telangana ప్రజలు పదేళ్ళు పెట్టిన ఆయన అరగోసకు ఇవాళ ఆయన గుణపాఠం చెప్పి ప్రభుత్వాన్ని.
ఆయన గుడిలకు పోయింది, దర్గాలకు పోయి దస్తి కట్టింది telangana రాష్ట్రం రావాలని, telangana రాష్ట్ర ప్రజలు సౌభాగ్యంగా సుభిక్షంగా ఉండాలని telangana రాష్ట్రాన్ని తెచ్చిండు. తెచ్చిన telangana రాష్ట్రంలో కూడా గుళ్ళను కట్టిండు. ఆ గుళ్ళను కట్టిన దేవుళ్ళ మీద telangana రాష్ట్రం చుట్టూ తిరిగి నువ్వు ఏ విధంగా ఒట్లు వేసి అబద్ధపు ప్రచారాలు చేస్తున్నావో, అబద్ధపు ఒట్లు వేసినవో ఆ దేవుళ్ళే నీ అంతు చూస్తారు బిడ్డ గుంపు మేస్త్రి.
ఆయన కొట్టాడంటే బలంగా కొట్టాడంట. సరిగ్గా నిలబడేది నేర్చుకోని ఆయన కట్టె లేకుండా. నీ పరిస్థితి ఎట్లుందో telangana సమాజానికి తెలియదా? నువ్వు తూగుతున్నావా, సోగుతున్నావా, నువ్వు నిలబడగలిగే పరిస్థితిలో ఉన్నావా?
ఈ పనికి మాలిన ముచ్చట్లు తండ్రి వయసున్న ఆయనను పట్టుకొని తూగుతానవా ఊగుతానవా అని మాట్లాడడానికి అసలు నువ్వు సంస్కారం ఉన్నదా నీకు? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఏ విధంగా మాట్లాడాలో కూడా నీకు తెలియదు. ఆయన దెబ్బెట్లుంటదో నీకు తెలియదా? నీకు తెలియని దెబ్బలా? కొడంగల్ నియోజకవర్గంలో ఆయన కొట్టిన దెబ్బకు నువ్వు సిగ్గుమానం ఉన్నోడైతే, మాట మీద నిలబడేటోడైతే ఎప్పుడో రాజకీయ సన్యాసం తీసుకునేటోడు. నీకు సిగ్గు అభిమానం లేదు కాబట్టి, ఒట్ల మీద నిలబడవు కాబట్టి రాజకీయ సన్యాసం తీసుకోలేదు. ఆయన దెబ్బెట్లుంటదో పది సంవత్సరాల పాటు హైదరాబాద్ వైపు కన్నెత్తి చూడకుండా telangana లో అడుగు పెట్టకుండా ఉన్న నీ పాత గురువుని అడుగు చెప్తాడు. ఆయన దెబ్బెట్లుంటదో నీ కొత్త గురువు ఢిల్లీలో ఉన్నాడు చూడు, వాళ్ళని అడుగు చెప్తాడు. ఆయన దెబ్బెట్లుంటదో చెట్టుకొగడు పుట్టకొగడైనా congress నాయకులను అడుగు. ఆయన దెబ్బెట్లుంటదో రాజకీయంగా కనుమరుగైన రాజకీయ దురంధరులను అడుగు. తినబోతు రుజులెందుకయ్యా గుంపు మేస్త్రి? తొందరలోనే ఆయన దెబ్బెట్లుంటదో నీకు చూపిస్తాడు. ఆ దెబ్బకు నువ్వు ఏ వైపు పోతావో ఏ వైపు పోతావో ఆ దేవుడికే తెలవాలిగా.